చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ. కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్.
అండి పాస్టర్ గారు, కానీ ఇప్పుడు మీరు మాట అనేది చాలా బాగోదు. అంటే మీరు నిజాయితీగా ఉండండి. నిజాయితీగా ఉంటేనే ప్రజలు నిజాయితీగా ఉంటారు. అంతేగాని ఏటి కోని కోయ్ కోని కోయ్ కోని కోయ్ ఏటిది, అది మంచి పద్ధతి కాదు. నిష్టగా ఇప్పుడు నిష్టగా మాట్లాడండి. మాట్లాడితేనే ప్రజలు బాగుంటారు.
ఏ పాట?
అంతేగాని
ఏ పాట కోసం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఏదో పాట పాడారు కదా, కోని కొయ్యి కోని కొయ్యి రిరా రిరా ఏమను ఏంటండి ఆ పాటలేంటి?
ఏ పాట?
ఆ పాటలు ఉండకూడదు, ఆ పాటలు రాకూడదు మెయిన్. అది ప్రజలకు మంచిది కాదు. అది ఇప్పుడు కుర్రలు మారాలంటే ఇంకా కలిసి పెంచాలి. అంతేగాని మీరే కోని కొయ్యండి పాటలు పాడండి అంటే ఇంకెలాగండి? వద్దు, అది ఉండకూడదు మెయిన్. అది అది మీరు నేర్చుకోండి. మీరు పాస్టర్ గారే, కానీ అది ఉండకూడదు. బూతుది, బూతు మాట. కోండి కోయండి పాటలు పాడండి ఏటిది అది వద్దు, ఉండకూడదండి. ఇది మంచిగా మాట్లాడండి. మమ్మల్ని ఇంకా ఇంకా పైకి రేపొచ్చండి, అంతేగాని దిగజరగండి. అది పాస్టర్ గారు భద్రకన్నా అలా ఉండకూడదు. కోయ్ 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 కోని కోయ్ అలా అనకూడదు.
కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్
కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోని కోయ్ అలా అనకూడదు. కానీ ప్రజల్ని నీ దగ్గరికి రప్పించుకొని చూడండి, అది మెయిన్. అంతేగాని కొయ్ కొయ్ కొబ్బరికాయ కొయ్ ఎందుకు మీరు తింటాక? మీరు తింటాక? కొయ్ కొయ్ కోడిని కొయ్, కోడి అంటే మీకు ఇష్టమా తింటాక? అలా ఉండకూడదండి. నేను అందరినీ కాపాడు చూడండి, కాపాడు చూడండి అందరినీ, ప్రజలందరినీ అందరు కాపాడు చూడండి. అంతేగాని కోడిని కోయి కోడిని కోయి ఎందుకు వస్తుందండి అది మాట? అంటే మేము డబ్బులు ఇస్తే కోడిని కోసి తింటారా? అది తప్పు అండి. అది ఇప్పుడు వాకింగ్ చదువులంటే ప్రజలు మారాల, అది ఆయన హృదయంలో ఉండాల. అంతేగాని కోయి కోయి
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
కట్ చేసానులే. ఊపేసుకో, బోతలాగా వెళ్ళి ఊపొస్తాయి.
మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
Respect and take respect. I
అది రాంబాబు వాడు అలాగా.
సరే సీన్
ఒరిని ముండే అని చెప్పు.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
మరి ప్రశ్నించా.
మళ్ళీ ఫస్ట్ నుంచి కదా, ఎక్కడి నుంచి కదా బాబు, అక్కడి నుంచి.
మర్చిపోడు.
కానీ ప్రజల మనసులో మార్చాల, మనసు మార్చండి. తాగి మోతులు చాలామంది ఉన్నారు, నన్ను కూడా మార్చండి. అలాగని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే అది ప్రజలు బాగుపడతారు. అంతేగాని కొయ్యి కోయి కోండి కోయి ఏటండి అది? అది దేవుడి వాక్యం కాదు. అది దేవుడు ఎప్పుడూ కోనుకోలేదు. అది మీరు కోరుకోండి, కానీ ప్రజల్ని మార్చండి. అది నేను కోరుకుంటుంది. ఇది నాది బ్రహ్మగాడు ఆన.
అనయ్య.
ఆన, ఇది నా బ్రహ్మగడ ఆన.
Dialogue dialogue.
అన్నలో రూపాయలు వెళ్ళిపోయినాయి కదరా.
ఓకే, గుర్తుంది.
ఓకే.
డైలాగ్ ఏదో ఒకటి పవర్ఫుల్ డైలాగ్.
నేను మారాల, నేను మార్పు మనసు పొందాల. అలాగా ప్రార్థన చేయండి ప్రతి ఒక్కరును. అది నేను తాగుమూతనే, అలాగ మారు మనసు పొందండి.
ఇంకో అరే ఆ హీరోయిన్ పెట్టు, హీరోయిన్ పెట్టు ఇక్కడ.
అది నా ప్రార్థన, అది నా విన్నపం.
కాదు, పవర్ఫుల్ డైలాగ్ కాదు.
ఓకే, అయిపోయిందా?
మళ్ళీ దగ్గర రామల్లి రిక్వెస్టింగ్ వచ్చింది.
ఏ రేఖ దండం పెట్టద్దు అన్నాడు. ఇలాగ ఇలాగ.
ఇది పిడికిలి, ఇది పంజా అంటారు కదా, ఆ డైలాగ్ ఏమన్నా
అది అది ఆ డైలాగే.
ఏది
ఇది లాస్ట్ ఇది ఎందుకు?
వద్దమ్మా మనకి.